హాయ్ అండి, ప్రేమ సంఘర్షణ సీజన్ 2 ఎలా ఉంది? స్టోరీ నచ్చితే కనుక కామెంట్ చేయండి. ప్రేమ సంఘర్షణ సీజన్ 2 episode 38, writer Kavya. మా అన్నయ్య ఫ్రెండ్ అని చెప్పింది సంధ్య. ఓ అని సంధ్య కాలికి ఉన్న చుట్లు చూసి, మ్యారీడ్ అమ్మాయివా, పర్లేదు, ఇంకా నాకు కాంపిటీషన్ ఏమో అని అనుకున్నా, బతికిపోయావు అని అంది తన్విక. కాంపిటీషన్ ఏంటి అని అంది సంధ్య. మనో ఈ కంపెనీలో జాయిన్ అయినప్పటి నుండి తనని లవ్ చేస్తున్నా. తను ఇక్కడ జాయిన్ అయిన రెండవ రోజే తనకి ప్రపోజ్ చేశాను. తన ఇప్పటికీ యాక్సెప్ట్ చేయలేదు. స్టిల్ వెయిటింగ్ నేను. నీకు తెలుసా, మన కంపెనీలో మనోకి చాలామంది లేడీ ఫ్యాన్స్ ఉన్నారు. ఇంతకుముందు ఆకాష్ సర్కి ఉండేవారంట. సర్కి మేఘనా మేడంకి పెళ్ళి అయిపోవడంతో అందరూ ఆకాష్ సార్ మీద ఆశలు వదులుకున్నారు. ఆ తర్వాత జాయిన్ అయ్యాడు నా darling mister handsome my Mano అని అంది తన్విక. సంధ్య తన్విక మాటలకి షాక్తో చూస్తూ ఉండగా మనోహర్ వచ్చి సంధ్య రా వెళ్దాము అని మనోహర్ అనడంతో సంధ్య మనోహర్ వెంట వాళ్ళ బాస్ దగ్గరికి వెళ్ళింది. మనోహర్ వాళ్ళ బాస్తో గుడ్ మార్నింగ్ సార్, తినే సంధ్య. ఒక రకంగా మనకి ఇప్పుడు వచ్చిన ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ పేరెంట్ కంట్రోల్ తినవల్లే వచ్చింది సార్. ఆ రోజు నేను ప్రజెంట్ చేసిన పీపీటీ తిను సెమినార్ కోసం డిజైన్ చేసుకున్నది సార్ అని చెప్పాడు మనోహర్ వాళ్ళ బాస్కి. Is it very good and ఈ ప్రాజెక్ట్లో కూడా ప్రూవ్ your best అని సంధ్యతో వాళ్ళ బాస్ అని మనసులో ఈ మనోహర్ ఇప్పుడు ఈ పిల్ల గురించి గొప్పలు చెప్పినా చెప్పకపోయినా ప్రాజెక్ట్లో నుండి అయితే తీయను కదా, బెదిరించి చచ్చాడుగా అని అనుకున్నాడు మనసులో. Thank you sir for this opportunity అని చెప్పింది Sandhya. It's okay, you can go అని అన్నాడు బాస్. సార్ యాక్చువల్లీ మేము ఇప్పుడు చేస్తున్న ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది అని ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ చెప్పి వాళ్ళ సార్ దగ్గర నుండి బయటికి వచ్చేశారు మనోహర్ సంధ్య. మనోహర్ రాగానే తన్విక, మనో ఎప్పటి నుండి వస్తున్నావు ఆఫీస్కి అని అడిగింది. ఇంకొక 16 డేస్ వరకు రాను, బై అని తన్వికకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా సంధ్య కమ్ ఫాస్ట్ అని అంటూ నడక వేగం పెంచాడు మనోహర్. మనోహర్ వేగాన్ని అందుకోవడానికి తన వంతు ప్రయత్నం చేస్తూ మనోహర్ వెంట వెళ్ళింది సంధ్య. సంధ్య మనోహర్ ఇద్దరూ ఆఫీస్ బయటికి వచ్చేసరికి క్యాబ్ రెడీగా ఉంది. సంధ్య క్యాబ్ ఎక్కి ఎప్పుడు బుక్ చేశావు అని అడిగింది. క్యాంటీన్లో ఉన్నప్పుడే అని చెప్పాడు మనోహర్. తన్వికకి నువ్వంటే ఇష్టమా అని అడిగింది సంధ్య. అవును అని చెప్పాడు మనోహర్.
మరి నీకెందుకు నచ్చలేదు తను అని అడిగింది సంధ్య. నాకు తన యాటిట్యూడే నచ్చదు అసలు. నువ్వే చూసావుగా తన మాటలు వెక్కిరిస్తున్నట్టుగా అనిపించలేదా నీకు అని అడిగాడు మనోహర్. అవును అని అంది సంధ్య. మరి నీకు నేనంటే ఎందుకు ఇష్టం ఉండదు సంధ్య అని అడిగాడు మనోహర్. అంటే మన పరిచయమే ఆకాష్ అన్నయ్య పెళ్ళిలో నువ్వు నా మీద పసుపు కుంకుమ వంపేసి నా కొత్త ఓణీని పాడు చేశావు. తర్వాత పార్కింగ్ ప్లేస్లో ఉన్న నా స్కూటీని గుద్దేశావు. అన్నింటికంటే ముఖ్యంగా నా పీపీటీ దుబ్బేశావు కదా అని అంది. నేను నీ పీపీ దుబ్బేయలేదు, అవి జస్ట్ ఎక్స్చేంజ్ అయిపోయాయి. అండ్ పసుపు కుంకుమ కూడా కావాలని వంపలేదు. అలాగే స్కూటీని గుద్దేయడం అన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగాయి నా కర్మ కొద్దీ అని అన్నాడు మనోహర్ ఫేస్ చిరాగ్గా పెట్టుకుని. మనోహర్ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి సంధ్య నవ్వింది. నవ్వకు సంధ్య, నీ పీపీటీ కన్నా బెస్ట్ ప్రాజెక్ట్ ఇప్పించాను కదా నీకు, ఇంకా కోపం తగ్గలేదా ఆ విషయంలో అని అన్నాడు మనోహర్. తగ్గింది కాబట్టి నీతో మాట్లాడుతున్నా అని అంది సంధ్య. మనోహర్ ఇంకేం మాట్లాడలేదు, కళ్ళు మూసుకుని జారబడ్డాడు. సంధ్య కూడా కదపలేదు. అపార్ట్మెంట్ రాగానే ఇద్దరు క్యాబ్ దిగి లోపలికి వెళ్ళిపోయారు. మనోహర్ ల్యాప్టాప్ బ్యాగ్ పక్కన పెట్టేసి పడుకుని పోయాడు. సంధ్య డైరెక్ట్ కిచెన్లోకి వెళ్ళి వాటర్ తాగి హాల్లోకి వచ్చేసరికి మేఘన, ఆకాష్, వర్ష, పృథ్వీ, జితేంద్ర, వర్షిణి వాళ్ళు వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. ఏంటి అందరూ ఒకేసారి వెళ్ళిపోతారా అని అడిగింది సంధ్య. అవును, ఎలాగో ఎల్లుండి 16 రోజుల పండక్కి అక్కడికి వస్తాం కదా అని అంది వర్ష. మనో ఏడి అని అడిగాడు పృథ్వీ. పడుకున్నట్టున్నాడు అని అంది సంధ్య. అవునా, నేను లేపేస్తాగా అని వెళ్ళి మనోహర్ను లేపి అందరం వెళ్ళిపోతున్నాం అనే విషయం చెప్పాడు పృథ్వీ. మీ కారు టైర్లో లేఖ గాలి తీసేసింది కదా, ఎలా వెళ్తున్నావు అని అడిగాడు మనోహర్. లేఖ గాలి తీసేసిందని నీకెలా తెలిసింది అని అడిగాడు పృథ్వీ. నేను మార్నింగ్ వాకింగ్కి వెళ్ళాలనిపించి కిందకి వెళ్ళేసరికి లేఖ గాలి తీస్తూ కనిపించింది అని అన్నాడు మనోహర్. మరి సంధ్యను బైక్ ఎక్కించుకొని ఎందుకు వెళ్ళలేదు అని అడిగాడు పృథ్వీ. తను ఇప్పుడిప్పుడే మాట్లాడుతోందిరా, ఈ టైంలో తనని నాతో బైక్ మీద రమ్మంటే అడ్వాంటేజ్ తీసుకుంటున్నా అని అనుకునే ఛాన్స్ ఉంది అని చెప్పాడు మనోహర్. ఏంటో నువ్వు ఒక స్వాతిముత్యం, ఆవిడ సూర్యకాంతం. సర్లేదా, అందరం నీకోసమే వెయిట్ చేస్తున్నాం అని అన్నాడు పృథ్వీ.
సంధ్య లేఖతో నువ్వు కూడా వెళ్ళిపోతున్నావా? ఈవినింగ్ వరకైనా ఉండవే అని అంది. నేనుంటానులే అని అంది లేఖ. మనోహర్, సంధ్య, శ్రీకర్, లేఖ అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చి ఫ్లాట్కి వచ్చి మనోహర్ సంధ్యతో నేను కాసేపు పడుకుంటాను సంధ్య అని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. శ్రీకర్కి ఏదో ఫోన్ వస్తే వెళ్ళాడు. సంధ్య లేఖని తీసుకుని ఇంకో బెడ్రూమ్లోకి వెళ్ళింది. నీతో మాట్లాడాలి రావే, దా కూర్చో అని అంది సంధ్య. ఇప్పుడేం కొంపలు ముంచుతుందో ఏంటో ఇది అని అనుకుంది లేఖ మనసులో. సంధ్య మనోహర్ బయటికి వెళ్ళినప్పుడు తనకి జ్యోతి కనిపించిందని, జ్యోతి చెప్పిన విషయాలు మనోహర్ని వదులుకోవు అని చెప్పడం కూడా లేఖకి చెప్పింది సంధ్య. మరి నువ్వు ఏం నిర్ణయించుకున్నావు అని అడిగింది లేఖ ఆతృతగా. అమ్మా నాన్న నా కోసం ఆలోచించే కదా అన్నయ్య పెళ్ళిలోనే నాకు చెప్పకుండా నా పెళ్లి చేశారు. అందుకే వాళ్ళ కోసమైనా నేను ఉదయ్ని మర్చిపోవాలి అని ఫిక్స్ అయ్యాను. అదీ కాక జ్యోతి వాళ్ళ హస్బెండ్లా మనోది అనుమానించే క్యారెక్టర్ కాదు కదా, అర్థం చేసుకునే మనిషే కదా అనంది సంధ్య. నువ్వు మనోహర్ని అర్థం చేసుకున్నందుకు హ్యాపీగా ఉంది అని లేఖ మనసులో అనుకుని సంధ్యతో, ఒసే తింగరి, నీకు ఒక విషయం చెప్తాను విను. నువ్వు ఉదయ్ని ఎప్పుడో మర్చిపోయావు తెలుసా? ఇప్పుడు తనని మర్చిపోయాను అని చెప్పడానికి గుర్తు చేసుకున్నావు అనంది లేఖ. అదేంటి అలా అన్నావు అనంది సంధ్య. నీకు మనోహర్తో పెళ్లి జరిగి దాదాపు 2 వారాలు అయ్యింది. ఉదయ్తో మాట్లాడానని సిమ్ తీసేసి 10 రోజుల పైనే అయ్యింది. ఈ 10 రోజుల్లో మనోహర్ మీద కోపం ఎలా తీర్చుకోవాలో ప్రాజెక్ట్ వచ్చాక ప్రాజెక్ట్ మీద డెడికేషన్తో వర్క్ చేసావు కానీ ఒక్కసారైనా ఉదయ్ ఏమైనా నాకు మెసేజ్ చేశాడా అని నువ్వు అడిగావా సంధ్య అని అడిగింది లేఖ. సంధ్య లేఖతో నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది. అంటే మనోహర్ అన్నట్టు నాది కేవలం అట్రాక్షనా అనంది సంధ్య. మనోహరే కాదు, నేను ఇప్పుడు అదే అంటున్నా సంధ్య. నువ్వు ఉదయ్ గురించి ఎలా అయితే అడగలేదో నన్ను, ఉదయ్ నుండి కూడా నాకు ఏ మెసేజ్లు రాలేదు సంధ్య. మీ ఇద్దరిది కేవలం అట్రాక్షన్ సంధ్య. మొన్నటి వరకు నీతో పాటు నీ లవ్ ఫెయిల్ అయిందని నువ్వు అనుకున్నట్టే నేను ఫీల్ అయ్యి బాధపడ్డా. కానీ మనోహర్ ఏంటో అర్థమయ్యాక నా మనసులో ఒపీనియన్ మారింది సంధ్య. ఈ రోజు నీతో మనస్ఫూర్తిగా చెప్తున్నా విను. జ్యోతి చెప్పినట్లు మనోహర్ దొరకడం నీ అదృష్టం అనంది లేఖ. అందుకేనా పొద్దున టైర్లో గాలి తీసేశావ్ అని అడిగింది లేఖని సంధ్య. నీకెలా తెలిసింది అని ఆశ్చర్యపోతూ అడిగింది లేఖ. ఇందాక మనోహర్ పృథ్వీతో చెబుతుంటే విన్నాను అని మనోహర్ పృథ్వీతో మాట్లాడింది చెప్పింది సంధ్య.
లేఖతో. ఏంటి మనోహర్ కూడా చూసేశాడా అని తలకొట్టుకుని, నువ్వు మాత్రం ఆ అదృష్టాన్ని నీ అర్థంలేని సందేహాలతో మూర్ఖత్వంతో వదులుకోకే, తనతో టైం స్పెండ్ చెయ్యి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అని చెప్పి వెళ్ళిపోయింది లేఖ.